జూబ్లీ హిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదన్నా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
బై ఎలక్షన్స్ ఇది స్థానిక బీఆర్ఎస్ పార్టీ సీటు. ఇది ఏది ఏమైనా కూడా బై ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ ఒక యాభై వేల మెజార్టీతోనే సునీతక్క గారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గజ విజయం సాధిస్తున్నారు. ఎందుకంటే పదేళ్ల పరిపాలన చూసి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంతాలు మేమే ఇప్పుడే తప్పు చేసినాం, అప్పుడు హైదరాబాద్ వాళ్ళందరూ కలిసి వన్ సైడ్ బీఆర్ఎస్ చేస్తే అక్కడ ఇక్కడ వాళ్ళ హామీల మీద నమ్మి ఓటేయడం జరిగిందని ప్రజలు తెలియపరుస్తున్నారు. ఏది ఏమైనా ఇలా బీఆర్ఎస్ పార్టీ ఒక యాభై వేల మెజార్టీతోనే జూబ్లీహిల్స్లో గెలవబోతుంది
అంత కాన్ఫిడెన్స్ ఉన్నారన్న బీఆర్ఎస్ గెలుస్తుందని?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. మీరు కూడా దాదాపు అన్ని దిక్కులా చూస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ అంటే ఒక ఒక నాయకుడు. ఎందుకంటే ఒక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి ఇలా ఒక ఉద్యమ నాయకుడు అయి ఇలా ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిండు. ఒక రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా ఉండి అభివృద్ధి చేయడం జరిగింది. ఈ ఇరవై రెండు నెలల ఈ ఇరవై రెండు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఏందో, పదేళ్ళ అభివృద్ధి ఏందో మీరు చూడండి.
అన్న ఈ ఏరియా అంతా నవీన్ యాదవ్ గెలుస్తుంది అనుకుంటున్నారు, మీ మీ దాని మీద మీ స్పందన ఏంటన్నా?
ఇప్పుడు ఏది ఏమైనా నవీన్ అన్న గారు అని బీఆర్ అది కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడు. అది ఏది ఇక్కడ లోకల్ లోకల్ అని అంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా. ఎందుకంటే అక్కడ ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న వ్యతిరేక ఓట్లతోనే ఇవాళ కాంగ్రెస్ పాలన మీద వ్యతిరేక ఓట్లతోనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది ఘన విజయంగా.
అవునా, నవీన్ యాదవ్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, మంచి మంచి వ్యక్తి అంటున్నారు, దాని మీద మీ స్పందన ఏంటన్నా?
అయితే ఏది ఏమైనా నవీన్ అన్న మంచి వ్యక్తి అనే దాని మీద, ఎందుకంటే ఆయన కూడా ఒక యువకుడు, దాంట్లో కాదనే కాదు. కానీ ఏది ఏమైనా కూడా ఒక లోకల్గా ఇది కాకుండా గత ఎమ్మెల్యే భార్య కాబట్టి ఒక సానుభూతిగా ఈ ఆయన గోపన్న అప్పుడు కూడా కరోనా టైంలో కూడా మంచి మంచి పనులు చేయడం జరిగింది. ఇది నవీన్ అన్న డైరెక్ట్ వచ్చిన ఎన్నిక కాదు, ఇది బై ఎలక్షన్, ఇది బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు. ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీ ఒక యాభై వేల మెజార్టీతోనే గెలవబోతుంది ఇక్కడ.
అవునన్నా, అంటే ఇప్పుడు రెండేళ్ళు పరిపాలన బాగాలేదంటారా కాంగ్రెస్ పరిపాలన?
ఇప్పుడు అది నేను చెప్పడం కాదు, ఒక పార్టీగా చెప్పడం కాదు, ప్రజలల్లా మీరు చూస్తూనే ఉన్నారు. ఈ ఇరవై రెండు నెలల్లో జరిగిన పాలన ఏంది, గత పదిహేను నెలల్లో జరిగిన పాలన ఏంది అనేది ప్రజలందరూ చూస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.